మిత్రులు అడుగుతున్నారు, ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ పెద్ద మనిషి వయాగ్రా ట్యాబ్లెట్ వేసుకొని చనిపోతాడు. ఆ సీన్తో రిలేటెడ్గా about two and half hours cinema తీశారు. ఇలా పాసిబిలిటీ ఉంటుందా అనేది, పాసిబిలిటీ కొంతవరకు ఉంటుంది, కొంతవరకు ఉండదు. దీనిలో అర్ధ సత్యాలు అంటారు, సగం మాత్రమే సత్యము, హాఫ్ ట్రూత్స్. నార్మల్గా రెస్టింగ్గా మనిషి కూర్చున్నప్పుడు ఆడవాళ్ళకైనా మగాళ్ళకైనా నిమిషానికి డెబ్బై సార్లు హార్ట్ కొడుతుంది. ఇదే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకు, అథ్లెట్స్కు ఏ యాభయో నలభై ఒక్కొక్కసారి ఫార్టీ కన్నా కూడా తక్కువ కూడా బ్రాడికార్డియా ఉండొచ్చు. అలా కాకుండా నార్మల్ వ్యక్తి ఎక్సర్సైజ్ ఎన్నడూ చేయడు, అట్లాంటి వ్యక్తి రన్నింగ్ చేసినప్పుడు అది హార్ట్ రేటు డెబ్బై నుంచి తొంభై వంద దాకా కూడా పోతుంది. ఇది శృంగారంలో పాల్గొన్నప్పుడు వంద వంద పది కూడా కావచ్చు. అనుకోకుండా ఇతను ఎక్స్ట్రా మెరిటల్ సెక్స్లో పాల్గొంటే కొత్త అమ్మాయితో వెళ్ళినప్పుడు అది రెండు వందలు కూడా తాకచ్చు. అలా రెండు వందలు తాకినప్పుడు హార్ట్కు తట్టుకునే శక్తి లేక ఒక్కోసారి డెత్ అవుతుంది. రెండో పాయింట్ ఏమిటి అంటే, ఆల్రెడీ యాంజైనా అని ఒక heart condition, ischaemic heart disease అంటారు. అట్లాంటి వాళ్లకు ఐసార్డిల్ అని కానీ నైట్రోగ్లిజరైడ్ అనే ట్యాబ్లెట్స్ ఇస్తుంటారు. ఈ ట్యాబ్లెట్స్ ఇచ్చినప్పుడు పొరపాటున వయాగ్రా వేసుకుంటే సడన్గా బీపీ డౌన్ అయిపోయి డెత్స్ కావచ్చు. రకరకాల కారణాల వల్ల వయాగ్రా వల్ల డెత్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే డెత్ అయిన తర్వాత కూడా అది పెనిస్ అలాగే ఉంటుందా, దాన్ని వాళ్ళు చెప్పకుండా దాచిపెట్టవచ్చునా, ఇవన్నీ కూడా సినిమాటిక్ డ్రామాటిక్ విషయాలు. యూజువల్గా ఇవే కాకుండా పాలిసైథీమియా అని ఒక కండిషన్ ఉంటుంది. దాంట్లో రక్త కణాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఒకసారి రక్తం పెనిస్లోకి వెళ్తే మళ్ళీ వెనక్కి రాలేకపోవచ్చు, దాన్ని ప్రయాపిజం అంటారు. ఈ ప్రయాపిజం మీరు ట్యాబ్లెట్ వేసుకున్నా, ఇంజక్షన్ ఇచ్చినా, దాన్ని చదివి వచ్చినా మోర్ దెన్ వన్ అవర్ కనుక అలాగే హార్డ్గా ఉండి నొప్పి వస్తే వెంటనే సీనియర్ యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, లేదా ఆండ్రాలజిస్ట్ని కలుసుకోండి. లేకపోతే మీ అంగానికి పూర్తిగా చెడిపోయే అవకాశాలు ఉంటాయి. So priapism is serious condition, emergency condition. యూజువల్గా ఇది ఇంజక్షన్స్ వగైరా వేసుకున్నప్పుడు చాలామందికి వస్తూ ఉంటుంది, బట్ న్యాచురల్గా కూడా రావచ్చు. ఒకసారి నా దగ్గరకు ఒక పేషెంట్ వచ్చాడు. అతనికి న్యాచురల్గానే అది హార్డ్ అయిపోతూ ఉంటుంది, స్నానం చేసేగానే మళ్ళీ తగ్గిపోతూ ఉంటుంది. కానీ ఆ పర్టికులర్ టైంలో ఇదివరకులాగా స్నానం చేసినా తగ్గలేదు. అతను మార్నింగ్ సెవెన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు ఇక్కడ ఉన్నటువంటి ఈ దగ్గరలో ఉన్నటువంటి పెద్ద పెద్ద హాస్పిటల్స్, చిన్న హాస్పిటల్స్, స్కిన్ స్పెషలిస్టులు అందరి దగ్గరికి తిరిగాడు. కామినేనికి యశోదకు మధ్యలో ఒక మూడు నాలుగు కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది, అయినా అది తగ్గలేదు. తర్వాత నా దగ్గరికి వచ్చాడు, నేను దాన్ని తగ్గించాను. ఆ తగ్గించిన తర్వాత అతను చెప్పాడు, నాకు ఫ్రీక్వెంట్గా అప్పుడప్పుడు వచ్చేది అంటే పొట్ట మీద చేపెట్టి చూస్తే స్ప్లీన్ కూడా తగిలింది. Next day morning blood test కనుక పంపిస్తే అతనికి లుకీమియా అనే వ్యాధి ఉన్నది అని తేలింది. కనుక అంగం గట్టిపడుతున్నది అంటే రకరకాల కారణాలు ఉండొచ్చు. బట్ ఇన్ జనరల్గా ట్యాబ్లెట్స్, వయాగ్రా ట్యాబ్లెట్ లేదా దానికి ఇచ్చే ఇంజెక్షన్స్ కామన్ అయి ఉంటుంది. ఈ ప్రయాపిజము విత్ ఇన్ ఫ్యూ అవర్స్ కనుక మనం ట్రీట్ చేయకపోతే లోపల ఉన్న రక్తం గడ్డగట్టిపోయి అది బయటికి రాలేని పరిస్థితి ఉంటుంది. అప్పుడు సర్జరీ చేసి దాన్ని వాష్ అవుట్ చేయాల్సి వస్తుంది. కనుక మీరు ఎర్లీగా డాక్టర్లను కన్సల్ట్ చేయడం ఒక మంచి హ్యాబిట్. ఈ ప్రయాపిజంలో అది ఎవరికైనా కూడా కొద్ది నిమిషాలు, రెండు నుంచి ఏడు నిమిషాలు, పది నిమిషాల లోపల అది మెత్తబడిపోవాలి. ఏదైతే అంగం గట్టిపడి నొప్పిగా ఉండి గంటలు గంటలుగా ఉంటుందో that is dangerous. దానికి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది.